నమస్తే, welcome to hit TV. నేను నరేష్. విజయ్ దేవరకొండ మన ఒక audio release, pre release event అనుకుంటా, ఆయన మాట్లాడు, పాకిస్తాన్లో తిననీకి తిండి లేదు, తానికి వాటర్ లేవు, వాళ్ళ దగ్గర పైసలే లేవు, వాళ్ళు ఊరికే గొడవ పడుతున్నారు, మన వాళ్ళని చంపుతున్నారు, యుద్ధం చేస్తున్నారు. వాళ్ళ లొల్లి చూస్తుంటే 500 ఏళ్ళ కింద ఎస్టీలు అడవుల్లో గొడవ చేసినట్టు లొల్లి చేసినారు అని ఈ విధంగా మాట్లాడినాడు. అసలు ఈ ఒక జాతిని, ఒక కులాన్ని తిట్టడం వల్ల అప్పటికే చాలామంది మాట్లాడినారు, చాలామంది విజయ్ దేవరకొండ ఓవర్ యాక్షన్ చేస్తుండు, చాలా మాట్లాడుతుండు, అంటే ఎస్టీలు అంటే చిన్న చూప అనే విధంగా మాట్లాడినారు. రకరకాల వాళ్ళకు రకరకాల మాటలు మాట్లాడుతుంటారు. అసలు కులాలు ఎక్కడికి వచ్చినాయి? అసలు ఇవన్నీ కూడా గతంలో మానవ జన్మ స్టార్ట్ అయినప్పుడు అందరు అడవిలోనే ఉన్నారు కదా, అడవిల్లో కోయవాళ్ళలాగా అడవి మనుషుల్లాగానే అందరు ఉన్నారు. ఆ తర్వాత మనుషులు అభివృద్ధి చెంది ఆ తర్వాత కులాల పరంగా వర్గాలు వర్ణాలు అన్నీ కూడా డివైడ్ అయినాయి. అప్పుడు కులాలు వచ్చినాయి, మనుషులే కులాలని సృష్టించుకున్నారు అనే విధంగా కూడా కొంతమంది మాట్లాడినారు. అయితే గతంలో విజయ్ దేవరకొండ ఎస్టీలు అనకుండా వేరే విధంగా మాట్లాడితే బాగుండేదని ఇంకొంతమంది అభిప్రాయపడ్డారు. మొత్తానికైతే ఎస్టీ కమిషన్ చాలా సీరియస్గా ఉంది. ఆ వార్త చూద్దాం. విజయ్ దేవరకొండపై జాతీయ ఎస్టీ కమిషన్ ఆగ్రహం, ట్రైబల్ కమ్యూనిటీని పాక్ ఉగ్రవాదులతో పోల్చిన ఘటనపై. నిజంగా అసలు ఆయన ఎగ్జాంపుల్ తీసుకున్నది లేకుండే. ఆ మధ్యలో ఇప్పుడు మల్లారెడ్డి రేవంత్ రెడ్డిని పట్టుకొని, అంటే బీఆర్ఎస్ అధికారంలో ఉంది, పోరా పిచ్చకుంట్లోడా అన్నాడు. పిచ్చకుంట్ల అనేది కూడా ఒక కులం ఉంది. ఆ కులం వాళ్ళ ఆగ్రహం వ్యక్తం చేస్తే మల్లారెడ్డి ఆయన వచ్చి సారీ చెప్పిండు అందరి ముందు, ఆ కులానికి సారీ చెప్పిండు. అంటే కులాలు అంటే మనుషులు అనుకునే మనం అనుకొని మన కులంలో పుట్టాం, సరే పెద్ద కులంలో అని అంటారు, పెద్ద చిన్న ఇల్లే కులాలన్నీ కూడా సమానమే. పెద్ద కులం అని లేదా మనుషులు అనడం, వాళ్ళని వాళ్ళు మేము పెద్ద కులం అని మాట్లాడుకొని, అంటే తక్కువ కులం అనే కులాన్ని కించపరిచి మాట్లాడడం, తిట్టడం, వాళ్ళని కోసిన రక్తం వస్తుంది, ఆయనను కోసిన రక్తం వస్తుంది. ఈ విధంగా మాట్లాడడము, ఎప్పుడో ఏదో ఒక కులాన్ని కామెంట్ చేయడము చాలా ఫ్యాషన్ అయిపోయింది. సో కులాల మధ్యలో ఇంకా ఉందా క్యాస్ట్ ఫీలింగ్ అంటే ఖచ్చితంగా క్యాస్ట్ ఫీలింగ్ ఉంది, కానీ దానివల్ల ఏం సాధిస్తాం, ఏం సాధించాం? నీకు బ్లడ్ అవసరం అయినప్పుడు బ్లడ్ కావాలి, హాస్పిటల్లో కూడా వచ్చి బ్లడ్ ఇస్తాడు. ఆ బ్లడ్ ఇచ్చేటప్పుడు నువ్వు మా కులమేనా అని అడిగి తీసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అప్పుడు గుర్తురాదు ఆ కులం. ఇలా ఎగ్జాంపుల్స్ తీసుకోవాలంటే చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, రకరకాల ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, మళ్ళీ డైవర్ట్ అవుతుంది. కానీ ట్రైబల్ కమ్యూనిటీకి పాక్ ఉగ్రవాదులతో పోల్చిన ఘటనపై జాతీయ ఎస్టీ కమిషన్ సీరియస్ చర్యలు చేపట్టాలని గిరిజన సంఘాల నేతలు కూడా ఫిర్యాదు చేసినారు. వార్త చూద్దాం.
విజయ్ దేవరకొండపై జాతీయ ఎస్టీ కమిషన్ సీరియస్, అరెస్ట్ చేయకపోవడంపై అసహనం. టాలీవుడ్ హీరో విజయ్ దేవరకొండపై జాతీయ ఎస్టీ కమిషన్ సీరియస్ అయింది. ఢిల్లీలోని జాతీయ ఎస్టీ కమిషన్ ఎదుట బుధవారం గిరిజన సంఘాల నాయకులు హాజరయ్యారు. ట్రైబల్ కమ్యూనిటీని పాకిస్తాన్ ఉగ్రవాదులతో పోల్చిన విజయ్ దేవరకొండపై ఇప్పటి వరకు కేవలం నామమాత్రంగా SC ST atrocity case నమోదు చేశారని కమిషన్కు వివరించారు. దీంతో అతడిని ఇప్పటికీ అరెస్ట్ చేయకపోవడంపై జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యుడు హుసేన్ నాయక్ అసంతృప్తి వ్యక్తం చేశారు. సంబంధిత శాఖ ఎలా పనిచేస్తుందో అర్థం కావడం లేదన్నారు. తక్షణమే విజయ్ దేవరకొండను అరెస్ట్ చేయాలని పేర్కొన్నారు. నన్ను అడిగితే ఇప్పుడు ఆయన అరెస్ట్ చేయాలని కోరుకుంటారు, వాళ్ళ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఎస్టీ కమిషన్ దగ్గర. ఆయన హుసేన్ నాయక్ ఆయన చాలా సీరియస్ అయినాడు. రైట్, ఓకే, ఖచ్చితంగా ఏ కులానన్నా ఆ కులం ఆత్మగౌరవం ఉంటుంది, ఖచ్చితంగా ఫీల్ అవుతారు. కొన్ని కొన్నిసార్లు దాడులు జరుగుతాయి. ఇక్కడ ఆయన పెద్ద హీరో, ఒక ఆయన పైన కేసు పెట్టి అరెస్ట్ చేయమన్నారు, ఇవన్నీ కూడా మాట్లాడుతున్నారు. నన్ను అడిగితే ఇక్కడ అరెస్ట్ చేయడం కంటే ఈ SC ST atrocity case లాంటి కేసు పెట్టి అరెస్ట్ చేయడం కంటే ఆయనకు ఏదో కేసు పెట్టడమా లేకపోతే ఆయన అరెస్ట్ చేస్తారా లేదా ఏదైనా శిక్ష విధిస్తారా అనేది కాకుండా ఒక అవగాహన, అరెస్ట్ కంటే అవగాహన ముఖ్యం. ఇప్పుడు అరెస్ట్ చేస్తే ఏమవుతుంది, SC ST atrocity case, ఇంకా కోపం పెరుగుతుంది. నేను ఏదో ఒక మాట ఈ విధంగా అవగాహన లేకుండా నాకు ఏం పూర్తిగా తెలియకుండా ఈ మాట మాట్లాడినా ఇంత అవుతుందా అనేది ఏదైతే ఎస్సీ ఎస్టీ ఆ కేసు పైన వాళ్ళపైన కులం పైన ఇంకా కోపం పెరుగుతుంది ఎవరికైనా కూడా. సో ఆ అరెస్ట్ కాకుండా ఆయనని అవగాహన చేసే విధంగా కులం ఒక గొప్పతనాన్ని ఆయనతోనే చెప్పించి బహిరంగంగా సారీ చెప్పించి ఆయన కూడా ఒక నిజంగా ఒక ఇది ఉండాలి, ఏమంటారు దాన్ని, ఒక బయటకు వచ్చి అరే నేను తప్పు మాట్లాడితే కొంతమంది మనోభావాలు దెబ్బతిన్నాయి అనిపిస్తుంది, తప్పు మాట్లాడితే క్షమించండి, క్షమాపణ చెప్తున్నాను ఒక మాట మాట్లాడితే అందరు కూల్ అయిపోతుంది. నేను తెలిసి తెలియక మాట్లాడినా, పెద్ద పెద్ద హీరోలే బయటకు వచ్చి మాట్లాడుతుంటే ఈ విజయ్ దేవరకొండకి ఎందుకు బయటకు వచ్చి నేను ఇట్లా నోరు జారినాను, నాకు తెలియకుండా మాట్లాడేసినాను, అవగాహన రహితమని మాట్లాడితే బాగుంటుంది. సో ఇన్ని రోజులు ఆయన సైలెంట్ ఉన్నందుకు ఇక్కడ ఎస్టీ నాయకులు వాళ్ళు ఊరుకోవట్లేదు. సో అరెస్ట్ కంటే కూడా అవగాహన ముఖ్యం. ప్రతి కులంలో ఒక గొప్పతనం ఉంటుంది, ప్రతి కులంలో ఒక గొప్పతనం ఉంటుంది. అది చిన్న కులము పెద్ద కులము, చిన్న పెద్ద అగ్రవర్ణాలు, చిన్న కులాలు అంటారు కానీ అవన్నీ కరెక్ట్ కాదు. అండ్ ప్రతి ఒక్క కులానికి ఒక గొప్పతనం ఉంటుంది. ఆ కులం గొప్పతనం వచ్చి ఈ విధంగా ఉంది. ఎంతోమంది ఉన్నారు కదా, ప్రతి కులంలో మహాత్ములు ఉన్నారు, మహనీయులు ఉన్నారు, జాతి కోసం పోరాడిన వాళ్ళు ఉన్నారు, చాలామందే ఉన్నారు. అది ఏమంటారు, చాలా ఇండియాలోనే అది ప్రత్యేకం. అంటే ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి వ్యక్తి అట్టడుగు వర్గాల నుంచి వచ్చినాడు, ఆయన రాజ్యాంగం రాసినాడు, ఆయన రాసినటువంటి రాజ్యాంగంలోనే మనమందరం కూడా బతుకుతున్నాము. అంటే ఆయన ఏమీ లేని దాంట్లో పుట్టి, ఒక మురికివాడలో పుట్టి భారతరత్న అత్యున్నత పురస్కారం, దేశ రాజ్యాంగము రాయడము గమనిస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాలు ప్రపంచంలో ఆయనకున్నటువంటి విగ్రహాలు ఎక్కడ లేవు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన జయంతి వేడుకలు జరిగినట్టుగా గాంధీ జయంతి వేడుక కూడా జరగదు. అక్టోబర్ 2 గాంధీ జయంతి. కానీ అంబేద్కర్ జయంతిని ఒక చాలామంది సెలబ్రేట్ చేస్తారు. గాంధీకి, దేశానికి స్వాతంత్రం తెచ్చిన గాంధీది కూడా, గాంధీ జయంతి కూడా ఆ విధంగా సెలబ్రేట్ చేయరు. జ్యోతిరావు పూలే గారి జయంతి బాగా చేస్తారు. వీళ్ళందరూ మహనీయులు, ప్రతి కులంలో ఒక మహనీయుడు ఉన్నాడు. సో ఇక్కడ ఆయనకు ఈ కులాలకి సంబంధించిన మాటలు అసలు వీళ్ళు మాట్లాడదు. ఒకవేళ మాట్లాడినా బయటకు వచ్చి సారీ చెప్తే సరిపోతుంది. సో మనం ఎక్కడ పుట్టాం, ఎట్లా పుట్టాం అనేది కాదు, జీవితంలో పైకి వచ్చి చూపించుకుని చాలామంది ఎగ్జాంపుల్స్ ఉన్నారు. ప్రతి కులంలో కూడా ఉన్నారు. చాకలి ఐలమ్మ ఉంది, కొమరం భీమ్ ఉన్నారు, చాలామంది ప్రతి కులంలో కూడా వాళ్ళు ఎక్కడో పుట్టి పెద్ద స్థాయికి వెళ్ళినారు. ఎప్పటికీ ఈ భూమి ఉన్నంత వరకు కూడా వాళ్ళని కీర్తిస్తూనే ఉంటారు. ప్రతి ఒక్కరు కీర్తించవలసిన అవసరం ఉంది. సో ఏ కులాన్ని కూడా కించపరిచి మాట్లాడకుండా ఈ విజయ్ దేవరకొండ అరెస్ట్ కాకుండా అవగాహన చేసి ఆయనతో ఒక అవగాహన లాంటిది ఏర్పాటు చేసి మళ్ళీ ఇలాంటి రిపీట్ కాకుండా ఏ కుల మనోభావాలు దెబ్బతీయకుండా ఆయన పాశం యాదగిరి గారు చెప్తారు, కాపులు కాస్తుండే అందుకే అలా కాపులు అన్నారు, చౌదరీలని వాళ్ళు ఏదో చెవు వసూలు చేస్తుండే అందుకే చౌదరీలని, రకరకాల పేర్లు ఉన్నాయి కదా, ఎవరు ఏ పని చేస్తారో కులవృత్తి ఆధారంగా పేర్లు వచ్చినాయి. సో కులాలని కించపరిచే సంస్కృతి, కులాల గురించి మాట్లాడకుండా బాధ్యతాయుతంగా మాట్లాడే విధంగా ఒక అవగాహన లాంటిది ఎప్పటికప్పుడు ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి నాదొక అభిప్రాయం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.